అందరికీ నమస్కారం. తొందరపాటు, ఆతృత వల్ల మన జీవితంలో అనేక అనర్థాలు జరగచ్చు. ఈ అలవాటు మానుకుంటే ఎన్ని లాభాలో చూడండి. ఆతృత, తొందరపాటు ఇవి కొన్నిసార్లు మంచివి, కొన్నిసార్లు అస్సలు కాదు. ఆలస్యం అమృతం విషం అన్న పెద్దవాళ్ళే నిదానమే ప్రధానం అని చెప్పారు. కాబట్టి కొన్ని పనులు వీలైనంత తొందరగా చేయడం ఎంత ముఖ్యమో కొన్ని పనుల్లో నిదానమూ అంతే ముఖ్యము. మాస్టారు తరగతి గదిలో ఒక ప్రశ్న అడిగినప్పుడు ప్రశ్న సగం పూర్తికాక ముందే సమాధానం చెప్పడం ఆతృత. ఒక గొడవ జరిగినప్పుడు ఎదుటి వ్యక్తి ఏం చెబుతున్నారో వినకుండా వాదించడం తొందరపాటు. తొందరపాటు వల్ల ఎదుటి వ్యక్తికే కాదు, మీకు కూడా ఇబ్బందే. దానివల్ల మీతో మాట్లాడడానికి ఎవరూ ఇష్టపడరు. ఎదుటి వ్యక్తి సంభాషణ మొదలుపెట్టినప్పుడు పూర్తయ్యేదాకా వినే ఓపిక ఉండాలి. మధ్యలో ఆపేసి మన విషయాలు మొదలుపెట్టకూడదు. ఎంత వింటే అంత తెలివి పెరుగుతుంది. ఎంత మాట్లాడితే అంత విలువ తగ్గుతుంది. మనం మాట్లాడి మన గొప్పలు చెబితేనే మనం గొప్పోళ్ళం అయిపోము. వాళ్ళ మాటలు విని మంచి అభిప్రాయమో, సలహానో ఇచ్చి నిదానమైన మనిషని వాళ్ళకు అనిపిస్తుంది. మరోసారి మీతో ఇంకేమైనా విషయం పంచుకోవాలి అనిపిస్తుంది. అలాగే మాట్లాడేటప్పుడు ఆపకుండా బడబడా వాగేయకూడదు. మీ కుటుంబ సభ్యులతో, మీ గురించి తెలిసిన వాళ్ళతో ఎలా మాట్లాడినా పర్వాలేదు కానీ బయటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఒక సెకను మీరు మాట్లాడే మాట గురించి ఆలోచించాకే బయటకు అనాలి. తొందరపాటుతో పనులు చేసినా, మాట్లాడినా చాలా అనర్థాలు జరగవచ్చు. ఒక అడవిలో రెండు పిచ్చుకలు కాపురం ఉండేవి. ఒకరోజు మగ పిచ్చుక ఆడపిచ్చుకతో నాకు పాయసం తినాలని ఉంది, చేసి పెడతావా అని అడిగింది. పాయసం చేయడం మొదలుపెట్టింది ఆడపిచ్చుక. పొయ్యి అంటించి గిన్నెలో నీళ్లు, బియ్యం పోసి ఉడకబెట్టింది. బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా! కానీ మగపిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం తయారైందా అని అడిగింది. ఇంకా బియ్యం ఉడకలేదు అని చెప్పింది ఆడపిచ్చుక. కాసేపు ఆగి ఇంకా అవలేదా అని అడిగింది మగపిచ్చుక. ఇప్పుడే పంచదార, పాలు కలిపాను, ఇంకొంచెం ఉడకాలి అని అంటుంది. పాయసం అయిందా అని మగపిచ్చుక అడిగిన ప్రశ్నకు ఆడపిచ్చుక అయింది కానీ అని మాట పూర్తి చేయకముందే వేడి పాయసంలో మూతపెట్టి కాల్చుకుంది మగపిచ్చుక. ఆ కోపానికి పాయసం అంతా పడేసింది. అయింది కానీ చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఇంత పని చేశావు అన్నది ఆడపిచ్చుక.
మగ పిచ్చుక గిన్నెలో మిగిలిన ఒక చుక్క పాయసాన్ని చల్లారాక రుచి చూసింది. ఎంతో రుచిగా ఉంది. తాను తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేసినందుకు బాధపడింది. ఓపిక లేకుండా తొందరపడడం మంచిది కాదని అప్పుడు తెలుసుకుంది. ఇక్కడ పిచ్చుక తొందరపాటు వల్ల కేవలం రుచికరమైన పాయసం మాత్రమే పడేసుకుంది, మూతి కాల్చుకుంది. కానీ మన నిజ జీవితంలో తొందరపాటు వల్ల పెద్ద అనర్థాలు జరగవచ్చు. మంచి అవకాశాలు మన చేజారిపోవచ్చు. కాబట్టి నెమ్మదస్తులుగా మారిపోకండి, కానీ నిదానమే ప్రధానం అని రోజూ స్మరించండి.